నీకెంత ధైర్యం పూలు కోయటానికి ధైర్యం ఎందుకు ఇదేమైనా పులి నోట్లో చేయబట్ట అందంగా కనిపించే కోసాను అందంగా నీ బుగ్గకి వెళ్తే ఊరుకుంటావా చంప చెళ్ళు అనిపిస్తాను నీ బుగ్గలు నీకెంతో నా తోటలో మొగ్గలు నాకు అన్నయ్య పువ్వులే కదా కోసుకుని ఇవాళ పూలే కదా అని ఊరుకుంటే రేపు చెట్టే బీకేస్తుందమ్మా ఇదిగో అలా చేయాల్సిన కర్మ నాకేం పట్టలేదు కావాలంటే తోటని కొనేస్తాను అలాగా మొన్న రోడ్ను కొన్నావు ఇవాళ తోటను కొంటున్నావు నేను కొండ మీద కోతిని కొంటాను అదే కరెక్ట్ ఓ కోతిని కొనుక్కుని నెత్తి నెక్కించుకుని తిరుగు కాసిన పూలు కోసుకుని తీసుకెళ్లి ఇచ్చే లేకపోతే నిప్పులు దొక్కిన కోతిలో అలా చిందులేస్తూనే ఉంటుంది అలాగే అనయ్యా లేకపోతే ఆ ఏ విధమైనా అప్పడంగా వచ్చాడేమో అనుకున్నా అదవ కాకపోతే ఇంకెవరు అంటే నేను వెధవనా లేకపోతే నేను వెధవనా అంటే నువ్వు అప్పుకొచ్చావా నువ్వు అప్పుకొచ్చావా అప్పు కబ్బుతే ఏ తప్పుడో నీ దగ్గరికి వస్తాడయ్యా అంటే అప్పంటే నీకు అర్థం తెలుసు కదా తిరిగి ఇచ్చేది అని అర్థం అవును అమ్మ నీ అమ్మ అంటే నేను నీకు అప్పు తిరిగి ఉన్నానే నువ్వు ఇచ్చిన నేను ఇవ్వను ఏ నాకు ఇవ్వ అంటే అప్పుగా మాత్రం నేను ఇవ్వను అప్పు కాకపోతే ఉన్నాయి పోయా నాకు కావాల్సింది డబ్బు అందుకేగా అందుకేగా సరే ఈ వేళకి నా బాకీలు వసూలు చేయి నూటికి నూరు పైసలు తీసుకో అమ్మ నీ అమ్మ బోనంటే నీదే కాసులు సరే అలాగే వసూలు చేసుకొస్తా కానీ బోని కేసు అంటే చెప్పు పోదారు దగ్గర వసూలు చేయలేము వెంకట సుబ్బమ్మ గడువు దాటిపోయింది వెళ్ళి ఆవును తీసుకురా అంతే కదా ఇదిగో కాసులయ్యా నాకు తడెక్కితే గానీ లోపల వేడెక్కుతాయ్యా కొంచెం అడవ ముందు ఇస్తే నాకు అచ్చిరాదయ్యా ముందు అమ్మో ఏ సస్సు కట్టుబా సంపాదించింది సరే తీసుకొచ్చిన తర్వాత ఎటుగలే వీళ్ళ నాన్న వీడికి బోస్ బాబుని పెట్టాడు దోస్ బాబుని పెడితే సరిపోయింది మీ కాళ్ళు కట్టుకుంటాను తల్లి లేని నా కూతురు బిడ్డకి ఇప్పుడు ఈ యావ పాలు పెట్టి బతికించుకుంటాను బాబు ఈ యావ లేవ పెట్టే బతుకదు బాబు మీ కాలు పట్టుకుంటే బాబు కొన్నాళ్ళు కూడా నేనే బాబు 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 అరే

నీ కళ్ళు కరిగి తప్ప ఆవు కరిగి నీకేం తెలుసు నవ్వే నువ్వు రైతు పెట్టవే నీకు చెప్పాల్సింది ఏమీ లేదు ఒక వెయ్యి రూపాయల నా మొక్కను కొట్టి ఆవును తొలుగుపో అమ్మని అమ్మ గొప్ప బెరగడవే నువ్వు ఆవు ఖరీదు వెయ్యి రూపాయలు అయితే నా కమిషన్ వంద రూపాయలు అవుద్ది అది మార్చక్కలేదు అలాగే ఇదిగా నువ్వు మధ్యలో ఏలెట్టు నీకు చెప్పాను పై పక్క తప్ప ఇదిగో రవే ఆవుతో పాటు దోండు కూడా తొలిగిపోయావు వెయ్యి రూపాయల నా మొక్కను కొట్టు అయితే వెయ్యి రూపాయలకి తగ్గవన్న వెయ్యి రూపాయలకి ఒక్క రూపాయి కూడా తగ్గినాయా సరే ఆ వెయ్యి రూపాయలకి ఆవు నువ్వే తీసుకుని వెంకట సుబ్బమ్మ నీకు ఇవ్వాల్సిన అసలు వడ్డీ మినహాయించుకుని మిగతా డబ్బా ఆవిడకిచ్చాయి ఏమిటి వెంకట సుబ్బమ్మన్నమాట కాదు నేను ముందు అమ్మ నీ అమ్మ గొప్ప గొప్ప మాటలు చెప్తున్నావే ఆయన చేసిన తప్పేమిటి ఆయనకి బాకీ ఉంది కట్టలేకపోతే ఆవును తోలు తెచ్చుకున్నాడు తప్పేమిటి ఆవరు కాట్ల కుక్కల మధ్యలో నీ మురుగుడేమిటి సుబ్బమ్మ నీ ఆవును తోలికేది నన్నే తోస్తారు నువ్వు నీ రక్తం సరాలా దొరుకుతుండ్రా లో ఇద్దరు తలకారు పగుతాయిరా ఇప్పుడు కాదులే మా నాన్న ప్రెసిడెంట్ అవునా అప్పుడు చూడటానికి పెళ్ళి మీరు చేసిన మీరు మర్చిపోలేను బాబు దానిదే ఉంది కానీ పావును తోలుకెళ్ళి వీలైనంత త్వరలో ఆ బాకీ తీర్చి అలాగే